మా చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోండి.
అవును, చంద్రబాబు నాయుడు. వాడికి వచ్చి సార్.
ఆయన కరెక్ట్గా ఎవరు ఇస్తున్నారమ్మా పెన్షన్ ఒకసారి చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్ ఎవరు ఇస్తున్నారమ్మా మీకు? ఆయన కాదు, మీకు ఇచ్చేది ఎవరు?
ఆయన కాదు, గవర్నమెంట్.
చంద్రబాబు నాయుడు గారు. కరెక్ట్గా పెన్షన్ తీసుకొచ్చిస్తున్నారు. ఫస్ట్ తారీఖు మీ పెన్షన్ ఇస్తున్నారని చెప్పు. ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ఉదయం వచ్చి ఇస్తున్నారు మీ డోర్ కొట్టి. అంతకుముందు ప్రభుత్వం ఇస్తుందా చెప్పండి.
మాకు చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు మీకు పెన్షన్. నెల నెల ఫస్ట్ తారీఖు ఇంటికి వచ్చి ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఓకే. ఆడికి పోతే నైట్ 10 దాకా
చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఆయన ఎంతో దేశం అప్పుల్లో ఉంది.
ఇప్పుడే కదా
జగన్ రెడ్డి ఇంత బొక్క పెట్టిపోయినా మీకు నెల నెల పొద్దున్నే మార్నింగ్ వచ్చేసి మేము అందరం పెన్షన్ ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇస్తున్నారు మీకు.
మరి అవి చెప్తున్నారు, తీసుకెళ్లి కూతుర్లకి ఇస్తున్నారు. అవి చెప్పరే ఇంట్లో ఉండి.
అందరూ అందరూ
ఇందాక అవి చెప్పారు.
గాంధీ గారు కింద
ఇచ్చేది ఇవన్నీ దేవుడికి తెలుసు. అయ్యి నమ్మడం.
రండి మీరు కూడా నిల్చోండి.
నేను ఇస్తున్నానంటే నమ్మడం.
మేమందరం నించోవాలంటే ఇటు ఉంటే మనం వాళ్ళు ఇటు నుంచి తీస్తారు.
మళ్ళీ ఒక 5-6 నెలల్లో మీకు ఇంటింటికి నీళ్లు వస్తాయి, మంచి నీళ్ళు నీళ్ళు వస్తాయి
నీళ్ళు వచ్చే చాలు తల్లి.
నీళ్ళు రావాలా, కాలువలు రావాలా?
ఖచ్చితంగా. కాలువలు వస్తాయి, నీళ్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, కరెంటు స్తంభాలు వస్తాయి. ఆయన ప్రభుత్వాన్ని మనకు
అన్ని బాగుపడతాయి, చేస్తున్నాంలే.
చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోండి అమ్మా. నీళ్ళు ఖచ్చితంగా నీళ్లు వస్తాయి. మన గొంతులో కాలువలు వేపిస్తా నేనే చెప్పి.
ఎవరైనా పట్టించుకోలేదు చంద్రబాబు.
రోడ్లు కూడా బాగుపడుతుంది చూస్తున్నారుగా. మాచర్ల మొత్తం మారిపోద్ది. మాచర్ల రూపురేఖలే మారుతుంది బ్రహ్మారెడ్డి అన్న. ఆయన ప్రభుత్వం మనకి చాలా బాగుంటది.
ఆయన కాదు నీకు ఇచ్చే ఆయన.
ఎట్టుంది బ్రహ్మారెడ్డి అన్న ప్రభుత్వం? ఎట్టుందమ్మా బ్రహ్మారెడ్డి గారి ప్రభుత్వం?
నాసిరెడ్డి గారు దా.
ఆయన అడగాల.
ఆయనతో పని లేదు, నీది ఆల్రెడీ కొట్టిండు.
ఏం మనం పిలుస్తుంటే పోతున్నాయండి.
డబ్బులకే.
పిలుస్తుంటే పోతున్నాయి.